ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు, సొంత ఆస్తులున్న వారికి అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఆ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారని, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ఆధార్తో ఆస్తుల అనుసంధానం 3 నెలల్లో నిర్ణయం తీసుకోండి, కేంద్రానికి ఢిల్లీ హైకోర్టు అయితే ఆదేశాలు. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి స్థిర చర ఆస్తులను ఆధార్తో అనుసంధానం చేసే విషయంపై 3 నెలల నిర్ణయం తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి ఢిల్లీ హైకోర్టు ఆదేశించింది. దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఆస్తులను ఆధార్తో అనుసంధానం చేయాలని కోరుతూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యం పిల్పై ఢిల్లీ హైకోర్టు గురువారం విచారణ చేసింది. అయితే విచారణలో భాగంగా కేంద్రానికి కీలక ఆదేశాలు జారీ చేసింది. అలాగే పిటిషనర్ లేవనెత్తిన అంశాలను విజ్ఞాపన తీసుకోవాలని కేంద్రానికి కోర్టు సూచించింది. అయితే అవినీతి, నల్లధనం ఉత్పత్తి, బినామీ లావాదేవీలు అరికట్టేందుకు పౌరుల చర స్థిరాస్తి పత్రాలు వారి ఆధార్ ఇక నంబర్తో అనుసంధానం చేసేందుకు తగిన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ ప్రభుత్వాన్ని ఆదేశించిందని పిటిషనర్ అయితే కోరారు. దీంతో జస్టిస్ రాజీవ్ షట్కేర్ అనగా జస్టిస్ గిరీష్ కత్పాలియాతో కూడిన డివిజన్ బెంచ్ కేంద్రాన్ని పై విధంగా అయితే ఆదేశించిందనమాట. చర స్థిరాస్తులు సొంత ఆస్తులు ఉన్న వారికి దీనికి సంబంధించి కేంద్రానికి కోర్టు అయితే అంటే మొత్తానికైతే పూర్తిగా ఎవరైతే ఆధార్తో అనుసంధానం చేసే విధంగా అయితే ఒక కీలక ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. దేశంలో.